దైత్యగురు శుక్రాచార్యులు మరియు గురుమాత జయంతికి
జయము! దైత్యమాత దితికి
జయము! దైత్యగురు శుక్రాచార్యులకు దైత్య శక్తికి దైత్యగురు శుక్రాచార్యులకు దైత్యగురు శుక్రాచార్యులు గురుమాత జయంతికి
జయము! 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 జయము!
అసురవీరులారా, మిమ్మల్ని నిజంగా దుష్టదేవతలు ఇంకా పాపిష్టి బృహస్పతి కలిసి మోసం చేసి భ్రమింపజేశారు. ఇందులో మీ దోషం ఏమీ లేదు. నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను.
దైత్యగురు శుక్రాచార్యులకు
జయము! అసుర శక్తి ఉద్ధారకులు దైత్య గురు శుక్రాచార్యులకు
జయము! దైత్యగురు శుక్రాచార్యులు మరియు గురుమాత జయంతికి దైత్య శక్తికి గురుమాత
జయము! జయము!
పవనదేవా,
జయంతికి.
ఆ దుష్ట అసురుల దుష్కార్యాలు ఇప్పుడు మళ్ళీ ప్రారంభమవుతాయి. ఇప్పుడు శుక్రాచార్యుడు వారికి యుద్ధానికి ఆదేశం ఇస్తాడు.
నేను ఇంతకు ముందెప్పుడు అసురులు ఇంత ఉత్సాహంగా ఉండటం చూడలేదు దేవేంద్ర.
పవనదేవా, ధూమ్రతపంతో ప్రాప్తించిన సిద్ధులే దీనికి కారణం. పరమేశ్వరులు శుక్రాచార్యులకు మృత సంజీవినితో పాటు ఎన్నో కొత్త సిద్ధులను కూడా ప్రసాదించారు.
వాస్తవానికి శుక్రాచార్యులకు ప్రాప్తించిన మృత సంజీవిని విద్యయే దేవతలకు పెద్ద శత్రువు.
అవును దేవేంద్ర, మృత సంజీవినియే అసురుల మహాత్వాకాంక్షను పెంచుతోంది.
ఇంకా మళ్ళీ మళ్ళీ జీవిత ప్రాప్తినిచ్చి యుద్ధానికి ప్రేరేపిస్తోంది.
శుక్రాచార్యులుండగా దుష్ట అసురులకు మృత్యు భయమే లేదు.
కానీ ఇప్పుడు ఇంకలా కాదు దేవేంద్ర.
అంటే
అంటే స్వర్గకన్య మీ పుత్రిక జయంతి శుక్రాచార్యులకు సహధర్మచారిణి అయింది. ఆమె ఇప్పుడు వారిని దేవతలకు శత్రువులుగా ఉండనీయదు.
దైత్యగురు శుక్రాచార్యులు ఇంకా గురుమాత జయంతికి జయము!
జయంతి, ఆ జయధ్వానాలు వినబట్టం లేదా మీకు? ఆమె ఇప్పుడు పూర్తిగా దైత్యనారి అయిపోయింది. నాకు ఆమెపై కొంచెం కూడా నమ్మకం లేదు. ఎంత బాగుండేది, ఎంత బాగుండేది పుట్టి పుట్టగానే నేను స్వయంగా ఆమెను వధించి వేసి ఉంటే.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఇప్పుడు ఇలా క్రుద్ధులైతే ఏమి ప్రయోజనం?
దేవర్షి, ప్రయోజనం ఇప్పుడు దేవతలే సంపాదించుకోవాలి. వేరే ఉపాయం ఆలోచించాలి.
మీరిక మీ గురు బృహస్పతి అభిప్రాయం తీసుకోవాలి దేవేంద్ర.
దేవగురు బృహస్పతి ఇన్ని సంవత్సరాల సమయం వృధా చేసి ఆయన అసురులకు ధర్మ కర్మలను నేర్పించారు. కానీ దానివల్ల ఏం లభించింది దేవర్షి, ఏం లభించింది?
నారాయణ నారాయణ.
ఆయన అసురులకు ధర్మం నేర్పించలేకపోయారు, దైత్యగురు శుక్రాచార్యుల యొక్క ఏ సిద్ధిని కూడా పొందలేకపోయారు. ఆయన అభిప్రాయమా? వద్దు వద్దు దేవర్షి, మాకు ఆయనపై ఏ ఆశ లేదు.
దేవేంద్ర, తమరు కొంచెం బుద్ధిని ఉపయోగించండి.
అంటే
అంటే <laughs> అసురులతో సమానంగా దేవతలు కూడా మృత్యుభయం నుండి విముక్తులైతే అసురులు ఆక్రమణ చేసే ముందు అనేక మార్లు ఆలోచిస్తారు దేవేంద్ర.
అదెలా సంభవం దేవర్షి?
చాలా సులువైన మాట ఇది దేవేంద్ర.
సులువైనదా? దేవర్షి, కృపతో పొడుపు కథలు చెప్పక మాకు సహాయం చేయండి.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఇంతకు ముందు నేను ఎప్పుడూ మిమ్మల్ని ఇంత నమ్రతగా చూడనేలేదే. ఒక మాట మాత్రం ఒప్పుకోవలసిందే, ఆపదలు వ్యక్తిని నిజాన్ని అంగీకరింపజేస్తాయి. నారాయణ నారాయణ.
దేవర్షి, మీరేమన్నానండి ఏమన్నానండి మీరు, కానీ కృపతో మృత సంజీవిని మార్గాన్ని దేవతలకు సులభమయ్యేలా చేయండి.
ఇంత సామాన్యమైన విషయం మీకు ఎందుకు అర్థం కావడం లేదు దేవేంద్ర? స్వర్గంలోని ఒక వ్యక్తి ఎవరైనా మృత సంజీవిని సిద్ధిని పొందగలిగినట్లయితే నారాయణ నారాయణ
మీ ఆలోచన బహుమూల్యమైనదే, కానీ అది ఎలా సంభవం?
నారాయణ నారాయణ. దేవేంద్ర, మీకింతవరకు దేవగురు బృహస్పతి పుత్రుడు కచుని ప్రతిభ తెలియదు. అతడు సభ్యత, శాంతిగల మేధావి, శివభక్తుడు. Kachudu మీకై ఏమి చేయగలడో మీరు కించిత్తైనా ఎన్నడూ ఊహించుకోనేలేరు.
కచుడా?
కచుడా? అవును, యువ Kachudu. ఈ సూచనతో మీరు అతని వద్దకు వెళ్ళండి. వెళ్ళి చెప్పండి, స్వర్గము, స్వర్గంలోని దేవతల యొక్క రక్షణ భారం ఇప్పుడు అతనిపై ఉందని. అప్పుడు చూడండి, ఇక మీరు అసురుల చింతను ఎలా మర్చిపోగలుగుతారు?
దేవర్షి, కచుని అంగీకారం ప్రాప్తించడానికి మీరు కూడా మాకు సహాయం చేయాలి.
నారాయణ నారాయణ. వద్దు వరుణదేవా, వద్దు. నేను దేవగురు బృహస్పతి శిష్యుడను. గురువుకి గాని గురుపుత్రులకు గాని శిష్యుడు సూచననివ్వడం అనుచితమవుతుంది. ఈ కార్యాన్ని మీరు సులువుగా సాధించగలరు.
ఏమిటంటున్నారు దేవేంద్ర? అది అసంభవం.
దేవగురు, అసంభవాన్ని సంభవం చేయాలనే మీ వద్దకు వచ్చాను.
దేవేంద్ర, ఇలాంటి కఠిన పరిస్థితిలో మీరు కచుణ్ణి దైత్యగురు శుక్రాచార్యుల వద్దకు పంపమని అంటున్నారా?
కఠిన పరిస్థిత?
దేవేంద్ర, దైత్యగురు శుక్రాచార్యుల అహంకారం దేవగురువులపై ప్రతీకారానికి ఉత్సాహపడుతోంది. ఎప్పుడైతే దేవగురువులు శుక్రాచార్యుల రూపం విడిచిపెట్టి తిరిగి వచ్చారో శుక్రాచార్యుల వారి ప్రవర్తన మీకు తెలియదా?
మరిది కఠిన పరిస్థితి కాదా?
అలాంటప్పుడు కచుణ్ణి పంపితే అది మృత్యువుకి ఆహ్వానమే అవుతుంది.
మేము ఈ ప్రస్తావనకు మీ అంగీకారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పొందవలసిందే దేవగురు. స్వర్గానికి మృత సంజీవిని లభించి తీరవలసిందే.
దేవేంద్ర, మృత సంజీవిని విద్య దైత్యగురు శుక్రాచార్యులకు కఠోర తపస్య ఇంకా శివకృప వల్ల ప్రాప్తించింది. వారు ఆ జ్ఞానాన్ని ఇంకెవరికీ కూడా లభ్యం కానియరు. తమ శత్రుపుత్రునికైతే ముమ్మాటికి ఇవ్వరు. ఈ ఆశలు మీ మనసులోనికి రానివ్వద్దు.
దేవగురు, మీరు పూర్తి చేయలేని కార్యాన్ని ఇక మీరు మీ పుత్రుని చేత అవశ్యం పూర్తి చేయించవలసినదే. ఇది మా ప్రార్థన ఇంకా ఇచ్చ మాత్రమే కాదు, ఆదేశం కూడాను.
తండ్రి యొక్క అసంపూర్ణ కార్యాన్ని పూర్తి చేయడం పుత్రుని కర్తవ్యం అవుతుంది దేవేంద్ర. తమరి ఆదేశ పాలన చేసి నేను నా పితృరుణాన్ని తప్పక తీర్చుకుంటాను.
అత్యుత్తమం కచ.
ఏమిటిలా చేస్తున్నావు కచా?
పుత్ర కచ, నిన్ను నీవే మృత్యుముఖంలో పడవేసుకోవాలని కోరుకుంటున్నావా?
దైత్యగురు శుక్రాచార్యులు నీ పూజ్య పితాశ్రీకి ఆ జన్మ శత్రువులు.
పుత్ర, అక్కడ నీకు మృత సంజీవిని విద్యే కాదు, ఇంకేమీ కూడా ప్రాప్తించదు.
మీ ఇద్దరి ఆశీర్వాదాలు ఇంకా పరమశివశంకర్ల కృపతో నేను ఈ అసంభవ కార్యాన్ని సంభవం చేసి చూపెడతాను. మీరిద్దరూ నా కోసం చింతించవద్దు.
నీకు నీ సంకల్పం ఫలించుగాక పుత్ర.
నీకు నా ఆయుష్ కూడా చెందాలి పుత్రా.
నారాయణ నారాయణ నారాయణ, లక్ష్మీ నారాయణ నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
నీకు తెలుసా కచ, నిన్ను దైత్యగురు శుక్రాచార్యుల వద్ద మృత సంజీవిని నేర్చుకునేందుకు పంపమన్న అభిప్రాయం నేనే దేవేంద్రునికి ఇచ్చానని.
నాకు తెలుసును, లోక కళ్యాణం కోసం చేసే కార్యానికి ప్రేరణ మీరే ఇచ్చారని. అది చేసే సౌభాగ్యం నాకు ఒక్క తమరు తప్ప వేరే ఇతరులెవరూ ప్రసాదించలేరు.
విజయీభవ పుత్ర. కానీ దైత్యగురు శుక్రాచార్యుల ఆశ్రమంలో ప్రవేశించే ముందు ఒక కార్యం చేయి.
ఆజ్ఞాపించండి దేవర్షి.
ఇప్పుడు ప్రప్రథమంగా కైలాసానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకుని వారి నుండి సఫలత కోసం ఆశీర్వాదాన్ని పొందు. అప్పుడు నీకు సంకట భయం ఏమాత్రం ఉండదు.
నేను ఈ సమయాన అదే ఆలోచిస్తున్నాను దేవర్షి, ముందు ఎక్కడికి వెళ్ళనా అని. మీరు నాకు మార్గదర్శనం చేశారు, అందుకు నేను కృతజ్ఞుడను. ప్రణామం దేవర్షి.
నీ వంటి సాధువు, సరళ సదాచార భక్తునికి పరమేశ్వరుడు శివుని ఆశీర్వాదం తప్పక ప్రాప్తిస్తుంది. నారాయణ నారాయణ.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ఆగు!
ఇక్కడి నుంచి నీవు ముందుకెళ్ళకూడదు.
కానీ ఎందువల్ల?
ఎందుకంటే మాకు నీవు అపరిచితుడు.
ఎవరు?
నేను మీ మాదిరిగానే శివభక్తుడను. నా పేరు Kachudu.
కచుడా? ఈ పేరు ఎప్పుడు మేము వినలేదే.
నాకు అనిపిస్తుంది ఇతడెవరో మాయలమారి అని.
మేము కూడా మీ వలనే శివభక్తులము. కృపతో నాపై సందేహపడకండి. నన్ను పరమేశ్వరుని సన్నిధికి దయచేసి వెళ్ళనివ్వండి.
లేదు, మేము శివుని ఇచ్చ లేకుండా నిన్ను స్వామి వద్దకు వెళ్ళనీయం.
జగత్పాలకుడు శ్రీ మహావిష్ణువు ద్వారం వద్ద జయ విజయులు అనే ద్వారపాలకులుంటారు అని నేను విన్నాను. కానీ పరమేశ్వరుని ద్వారం వద్ద ద్వారపాలకులా? మొదటిమారు చూస్తున్నాను.
మేము ద్వారపాలకులము కాదు, మేము శివగణాలము.
ఈ జగత్తులోని ప్రాణులందరూ శివగణాలే మిత్రమా. ఎందుకంటే వారంతా జన్మించినది శివేచ్ఛ కారణంగానే. నేను కూడా ఒక శివగణాన్నే.
నీవు శివగణమని చెప్పే దుస్సాహసం చేయకు మాయలు మారి.
శివగణం అవడం అంత సాధారణమైనది కాదు. శివగణం అవడం ఈ జగత్తులో సర్వసమానిత విషయం.
ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపో.
కానీ మీరు ఒక భక్తుణ్ణి తన భగవంతుని దర్శించుకోకుండా ఆపలేరు.
Om Namah Shivaya. శాంతించండి శివగణాల్లారా, శాంతించండి.
దేవర్షి నారద, ఈ మాయలమారి శివుని ఆజ్ఞ లేకుండా ఇక్కడికి ప్రవేశించాడు.
నారాయణ నారాయణ. శివాజ్ఞ లేకుండా ఎవరైనా కైలాసం ప్రవేశించడం సంభవం కాదు శివగణాల్లారా.
కానీ తారకాసురుడు, గజాసురుడు, సింధురాసురుడు.
నారాయణ నారాయణ. అదంతా శివలీలయే శివగణాల్లారా, శివలీల. ఇతడు పరమేశ్వరుడు శివుని భక్తుడు, ఇంకా దేవగురు బృహస్పతి యొక్క పుత్రుడు అయిన Kachudu. ఇప్పుడు ఇతడు మీ అతిథిగా ఇక్కడకు వచ్చాడు. రండి, మనమందరం ఆదర సన్మానాలతో ఇతనిని శివుని సాన్నిధ్యానికి తీసుకువెళదాం.
Om Namah Shivaya.
రండి కచా.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
పరమేశ, కచుడు మీ యొక్క పరమభక్తుడు. మరి ఇతడు వచ్చినప్పుడు ఇలాంటి శివలీల ఎందుకు రచించారు మహేశ?
ఇది శివలీల కాదు నారద, శివుని పరీక్ష.
శివుని పరీక్ష? నారాయణ నారాయణ.
అవును నారద, బృహస్పతి పుత్రుడు కచుడు లోక కళ్యాణార్థం మహాయాత్రకై బయలుదేరాడు. అందులో అనేక విఘ్నాలు సంభవించవచ్చును. అందువల్లనే మేము కచుని వినమ్రతకై పరీక్ష చేశాము.
మరి కచుడు తమ పరీక్షలో సఫలుడయ్యాడా?
సఫలుడు కాకపోయినట్లయితే మరి మా సమక్షంలో నిలబడేవాడా?
<laughs> నారాయణ నారాయణ
అంతర్యామి చరాచరపతి మహాదేవా, నేను గురుభక్తి, సాహసం ఇంకా సిద్ధి పొందడానికి యోగ్యుడినవ్వాలని ఆశీర్వదించండి. వాటి బలంతో నేను నా కర్తవ్య మార్గం నుండి విచలితుణ్ణి కాను.
మా యొక్క ఆశీర్వాదం సదా నీకు తోడుగా ఉంటుంది కచా. కానీ గుర్తుంచుకో, నీవు నీతి, నియమం, సంయమనం ఇంకా సదాచారాలతో దృఢంగా ఉండాలి. ఎటువంటి ప్రలోభం కానీ స్వార్థభావనను కానీ నీ మనసులో ఉత్పన్నము కానీయవద్దు.
నేను తమరి ఆజ్ఞను పూర్తిగా పరిపాలిస్తాను దేవాదిదేవా.
ప్రేమ, సానుభూతి, మర్యాద, సక్రియ వచనాలు, త్యాగభావము ఇంకా మధురవాక్కులతో మా పరమభక్తుడు దైత్యగురు శుక్రాచార్యులనే కాదు, ఎవరి మనసులనైనా చూరగొనవచ్చును కచా. ఎవరి నుండైనా ఏదైనా పొందవలెనంటే వారి విశ్వాసాన్ని పొందడం విజయప్రాప్తికి ఆవశ్యకమైనది.
తమరి ఆశీర్వాదము, దేవర్షి నారదుల మార్గదర్శనంతోనూ అలాగే చేస్తాను మహేశ్వర.
అలా గనుక చేస్తే నీ యొక్క లోకప్రియత్వం మాటలలోనే కాక అందరి హృదయాలలోనూ మధుర స్థానాన్ని పొందుతుంది.
పరమేశ, తమరు నా వంటి తుచ్చ అజ్ఞాని భక్తునిపై కృపచూపి సాఫల్యానికి తగిన మహారహస్యాన్ని బోధించారు. నేను నా శాయశక్తుల సర్వదా దాన్ని పాటిస్తాను.
నారాయణ నారాయణ.
<laughs> మాకు తెలుసును నారద, నీ మనస్సులోని జిజ్ఞాస అనేక ఆకారాలను సృజించసాగింది.
అవును పరమేశ, కృపతో నాకు చెప్పండి, దేవగురు బృహస్పతి పుత్రుడు కచుడు దైత్యగురు శుక్రాచార్యుల నుండి మృత సంజీవిని పొందడంలో సఫలుడు కాగలడా లేదా?
కచుని వంటి వినమ్రుడు ఇంకా సన్మార్గుడు విఫలుడవడం అనే ప్రశ్నయే తల ఎత్తదు నారదా. మరి కాని
మరి కానీ ఏమిటి మహేశ్వర?
ఈ మరి కానీకి సమాధానం నీవు కాలగర్భంలోనే దాగి ఉండనీయి నారదా.
Om Namah Shivaya.
ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయో కదా.
అవును, మనం వీటిని మాలగా అల్లుదాం.
ఈవేళ వనంలో చాలా సమయం గడిపాము.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
అమ్మా, పితాశ్రీ ఈ మధ్య యజ్ఞయాగాలను విడిచి అహోరాత్రాలు శివారాధనలో లీనమై ఉన్నారు. దీనికి కారణమేమిటి?
పుత్రి, నీ యొక్క ప్రశ్నకు సమాధానం మీ పితాశ్రీయే ఇవ్వగలరు.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
మహాశివభక్తులు, సిద్ధి సాధకులు దైత్యగురు శుక్రాచార్యుల వారి ఆశ్రమం ఇదేనా?
అవును. అయితే మరి ఈ అపరిచిత అతిథుల పరిచయం అడగవచ్చునా?
పరిచయం మీకు శీఘ్రంగానే లభిస్తుంది దేవి. నా కోరిక ప్రప్రథమంగా నా పరిచయం గురుదేవులకే చెప్పాలని.
నేను గురుదేవుల పుత్రికను. ఆశ్రమంలో ప్రవేశించే అనుమతికి ముందు మిమ్మల్ని గురించి విశదంగా తెలుసుకోవడం నా కర్తవ్యం.
నేను మిమ్మల్ని మీ కర్తవ్య బాధ్యత నుంచి విముఖురాల్ని చేయలేను. కానీ